ఎన్డీఏ తరపున బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ని ఓడించాలని చెప్పేసి సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉంది. బీజేపీ దేశంలోనే అత్యంత ద్రోహం చేసినటువంటి పార్టీగా సిపిఎం పార్టీ వర్ణిస్తూ ఉంది. ఇప్పటికే సీఎం రమేష్ ఈ జిల్లాలో అడుగెట్టిన తర్వాత అనేక అల్లర్లు ఈరోజు సృష్టిస్తూ ఉన్నాడు, అనేక గొడవలు ఈరోజు సృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి బీజేపీని తిరస్కరించకపోతే ఈ దేశానికి చాలా ప్రమాదం అటువంటిది ఏర్పడేటువంటి ప్రమాదం ఈరోజు ఉంది. అందుకని బీజేపీని పూర్తిగా తిరస్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని ప్రజలు ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఓటేయాలి. బీజేపీ గెలవడం ద్వారా ఈ రాష్ట్రంలోని రాజ్యాంగానికి చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం ఏర్పడుతుంది, ప్రజాస్వామ్యానికి తీవ్రమైనటువంటి ప్రమాదం విఘాతమైనటువంటిది ఏర్పడుతుంది. ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలు, పబ్లిక్ సెక్టార్లు అనేకటువంటి ఈరోజు బీజేపీ తెగనమ్ముతా ఉంది. దీంతో పాటు గిరిజనులు, ప్రధానంగా ఏజెన్సీలో నివసిస్తున్నటువంటి గిరిజనులకి ఈరోజు కొండల మీద బతుకుతున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు పూర్తిగా వాళ్ళ చట్టాలన్నీ కూడా రద్దు చేస్తూ ఉంది. అటవీ హక్కుల చట్టాన్ని రద్దు చేయడం కోసం ఈరోజు చూస్తూ ఉంది. అదేవిధంగా 1983 అటవీ హక్కుల సంరక్షణ చట్టాన్ని ఈరోజు మార్పులు చేసి గిరిజనులకు ద్రోహం చేయడానికి ఈరోజు చూస్తూ ఉంది. కాబట్టి గిరిజనులకు ద్రోహం చేసి గిరిజన ప్రాంతంలోనే ఈరోజు హైడ్రో పవర్ ప్లాంట్లు అటువంటివి ఈరోజు తీసుకొస్తా ఉంది. తామరప దగ్గర దేవరాపల్లి మండలంలోనే ఒక హైడ్రో పవర్ ప్లాంట్ తీసుకొస్తే అక్కడ గిరిజనులందరూ అడ్డుకోవడం జరిగింది. అదేవిధంగా పెదకోట ఏరియాలోని ఆ ఏరియాలో కూడా హైడ్రో పవర్ ప్లాంట్ తీసుకొస్తే అక్కడ గిరిజనులు అడ్డుకోవడం అటువంటి జరుగుతూ ఉంది. ఏజెన్సీలో ఇప్పటికే ఐదారు హైడ్రో పవర్ ప్లాంట్లకి బీజేపీ అనుమతులు అటువంటివి ఇవ్వడం అటువంటి జరిగింది. అందుకని అదానీ కంపెనీకి పూర్తిగా నరేంద్ర మోడీ అమ్ముడుపోవడం అటువంటి జరుగుతూ ఉంది. అందుకని మాడుగుల ప్రజలు అమాయకులు, మాడుగుల ప్రజల్ని ఓడించవచ్చు, లేదంటే అనకాపల్లి ప్రజలు అమాయకులు, అనకాపల్లి ప్రజల్ని ఈరోజు మోసం చేయొచ్చు అని చెప్పేసి సీఎం రమేష్ చిన్న చిన్న స్కూల్ పిల్లలు కూడా తీసుకొచ్చి ప్రసారం చేసుకుని ఎన్నికలు పబ్బం గడుపుకునేటువంటి పరిస్థితి ఈరోజు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చాలా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు జిల్లాలో వస్తూ ఉన్నాయి. అందుకని సీఎం రమేష్ని పూర్తిగా బీజేపీని ఓడించడం ద్వారా అనకాపల్లి జిల్లాకి ఈరోజు మేలు జరుగుతుంది. అనకాపల్లి ప్రజలు అమాయకులు కాదు, వాళ్ళు చైతన్యం కలిగిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు మోసం చేస్తే మోసపోయే పరిస్థితుల్లో లేరు. అందుకని బీజేపీని తిరస్కరిస్తారు. అందుకని ఈ ఎన్నికల్లో సీఎం రమేష్ ఓడిపోవడం తథ్యం. కాబట్టి సీఎం రమేష్ని ఓడించాలని చెప్పేసి అనకాపల్లి జిల్లా ప్రజలకి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.